రైతు సోదరి సోదరీమణులందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం నేను రావులాపురం గ్రామం, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నానండి. మన దగ్గర రైతు కూడా అందుబాటులో ఉన్నారు. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్కారం. గౌరయ్య.
గౌరయ్య. ఇంటి పేరు?
రావు.
రావు గౌరయ్య. మీరు ఏ వెరైటీ వేశారు?
Jamuna 116.
MELYNA SEEDS వారి jamuna 116. ఎన్ని ఎకరాలు వేశారన్న?
ఎకరం సార్.
ఒక ఎకరం వేశారు.
ఒక ఎకరం వేసాం.
మొక్క ఎప్పుడు నాటారు?
అంత లాస్ట్ సార్.
అంటే ఆగస్టు 15, 20 టైంలో.
అవును సార్.
ఓకే, ఎలా ఉందన్న వెరైటీ?
బాగుంది సార్.
బాగుందా? కాపు కానీ?
ఓకే సార్, అన్నీ బాగానే ఉన్నాయి సార్. ఈ చుట్టుపక్కల మొత్తం బొబ్బరు వచ్చినా దీనికి బొబ్బరు సోకలేదు సార్. చిక్కడగా పైన వచ్చేసి చిక్కడ కాపు వచ్చేసి అది నెంబర్ 1 ఉంది సార్. ఏ దగ్గర ఉంది సార్ ఇత్తనం.
మందు కట్టలు ఎన్ని పెట్టారన్న?
15 కట్టలు పెట్టాం సార్.
ఎకరానికి 15 కట్టలు పెట్టారు.
15 కట్టలు పెట్టాం.
ముందుకు ఎన్ని ఎకరాలు వేసుకుందాం అనుకుంటున్నారు?
ఒక 3 ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాం సార్.
ఈ సంవత్సరం ఎకరం వేశారు, ముందుకి 3 ఎకరాలు వేద్దాం అనుకుంటున్నారు.
3 ఎకరాలు వేద్దాం. అవును సార్.
కాపు అయితే మాత్రం బాగా చిక్కదనం అన్న.
సూపర్గా ఉంది సార్.
మనం ఈ సంవత్సరం ఎక్కడ చూసినా కానీ జెమినీ వైరస్ బొబ్బర అనేది విపరీతంగా ఉంది.
అవును సార్.
బొబ్బర ఒకటి, తాళ్ళు శాతం అనేది కూడా విపరీతంగా ఉంది.
అవును సార్.
ఎలా ఉంది అన్న బొబ్బర?
బొబ్బరి అయితే లేదు సార్ దీంట్లో. పైపెచ్చు నల్లి లేదు, తాలుగాయ కూడా లేదు సార్.
తాళ్ళు శాతం కూడా
తాలు కూడా లేదు సార్. చూడండి సార్, అర్థమవుతుంది.
తాళ్ళు శాతం కూడా చాలా తక్కువ.
ఏ చెట్టు ఎత్తినా చూసిన అర్థమైంది కదా సార్. తాలు అయితే కానరాట్లా. మీరు వీడియో చూపించండి సార్. అసలు తాలే కానరాట్లా.
ఓకే ఓకే
ఈ హైట్ కూడా ఏ వెరైటీ కూడా పెరిగినట్టు నాకు అనిపించలేదు సార్.
ఓకే,
ఇంత హైటు నెంబర్ 1 ఉంది సార్. ఇంకా కాకపోతే మేము చేసిందంటే 20 రోజుల నుంచి మందులు తగ్గించాము.
తగ్గించారు.
ఈ మధ్యకాలంలో బొబ్బరు బాగా చుట్టుకున్నది సార్, అంత లెక్క. కానీ దీనికైతే సోకలు ఇంకా పక్కన చేనికి మొత్తం వచ్చాయి, దీనికి రాలంక.
అవును. ఓకే,
దానికి ఒప్పుకోవచ్చు సార్ విత్తనం ముందు. నల్లికైనా బొబ్బరికైనా నెంబర్ 1 సార్. ముందుగా మనం ఆలోచించాల్సింది కూడా మెయిన్ ఆ రెండే సార్, నల్లి బొబ్బర.
అవును.
ఆ రెండు లేకపోతే చేను ఇప్పుడే కాపించుకోవచ్చు సార్ నీళ్లుంటే.
ఓకే, మీకు నీటి ఎద్దడి కూడా బాగున్నట్టుంది
నెలకు 2 సార్ తల్లులే సార్.
దీనికి.
ఇక్కడ ఈ ఊర్లో ఎవరిని కనుక్కున్నా చెప్పే మాట వచ్చేసి నెలకు 2 తల్లులని ఎవరైనా చెబుతారు సార్. మాకు 15 ఎకరాలకు ఒకటే బోరు, మనిషికి 4 రోజులు వంతు. 15 రోజులకు వచ్చేసి తడి పడుతుందా సార్.
ఎన్ని క్వింటాలు దిగుబడి అయిద్ది అనుకుంటున్నారు?
ఒక 30 వస్తుంది అనుకుంటున్నాను సార్.
ఎకరానికి ఒక 30 క్వింటాలు.
అంటే వాటర్ ప్రాబ్లం ఉందా లేదా?
వాటర్ ప్రాబ్లం
నీటి వస్తుంది కనుక మనకి పుష్కలంగా అనుకుంటే 35 నుంచి 40 క్వింటాలు అనేది వస్తుంది.
పసుపులో ఉంటే 40. అవును సార్.
మనతో పాటు కారంపూడి MELYNA SEEDS ఆథరైజ్డ్ డీలర్ గారు ఉన్నారండి. శివసాయి seeds వెన్నపూసల రాంబాబు గారు. నమస్తే సార్, ఎలా ఉంది సార్ వెరైటీ?
నమస్తే. ఈరోజు రైతు సోదరులారా, మేము రావులాపురం గ్రామంలో MELYNA SEEDS వారు ఏర్పాటు చేసినటువంటి ఈ jamuna 116 MELYNA SEEDS వారి రైతు ప్రదక్షిణ క్షేత్రానికి రావడం జరిగింది. మేము రోజులు వందల ఎకరాల మిరప తోటలని చూడటానికి ఎన్నో విలేజ్లు దాదాపుగా మేము 45 నుంచి ఒక 60 గ్రామాల వరకు మిరప విత్తనాలని సప్లై చేయడం జరుగుతుంది. అయితే మేము ఇక్కడ చూస్తున్నటువంటి ఈ jamuna 116 ఫీల్డ్ లో గమనిస్తే మీరు కూడా గమనించండి వీడియోలో, దాదాపుగా 4.5 అడుగులు హైట్ పెరిగిందండి. ఈ 4.5 హైట్ లో దాదాపుగా 3 స్టెప్ల కాపు ఉంది. కింద భాగంలో పండుగాయలు ఉన్నాయి, మధ్య భాగంలో పచ్చికాయలు ఉన్నాయి, పైన మొత్తం కూడా తంతె ఇప్పుడే మళ్ళా స్టార్ట్ అయ్యి పిందె రూపేనా ఉంది, పిన్నీస్ కనిపిస్తుంది. బొబ్బర లక్షణాలు కానివ్వండి, నల్ల తామర పురుగు లక్షణాలు కానివ్వండి, తెగుళ్ళు. ఇప్పుడు కరెక్ట్ గా ఇది వచ్చేసరికి బూడిద టైం అండి. బూడిద వచ్చే టైము జనవరి ఎండింగ్ ఇది. ఈ జనవరి చివరి వారంలో అంటే విపరీతంగా బూడిద వచ్చి పసుపు వర్ణంలో మిరప తోటలు మొత్తం కూడా మారడం గమనిస్తా ఉన్నాం మేము తిరుగుతున్న ప్రతి తోటలో కూడా. కానీ ఈ వెరైటీలో ఎక్కడ గమనించినా మీరు వీడియోలో కూడా కొంచెం క్షుణ్ణంగా గమనించాలా రైతు సోదరులందరూ కూడా. ఏ పండాకు కానివ్వండి, ఈ బూడిద లక్షణం అటాక్ అయిన తర్వాత పసుపు వర్ణం ఉంచే ఆకు కానివ్వండి, ఏ లక్షణాలు కూడా తెగులు లక్షణాలు కానివ్వండి, తామర పురుగు లక్షణాలు కానివ్వండి, బొబ్బర కనీసం చూద్దామన్నా కంప్లీట్ గా ఈ చేను మొత్తం మీద కూడా ఒక్క చెట్టు కూడా కనిపించడం లేదు. ఇంత గొప్ప లక్షణాలు ఉన్నటువంటి మిరప రకాలను రైతులకు సప్లై చేస్తున్నటువంటి meleena seeds వారి యాజమాన్యానికి, రైతులకు ఇంత మంచి వెరైటీలని జనాలలోకి తీసుకెళ్తున్న మార్కెటింగ్ స్టాఫ్ కి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క రైతు కూడా ఈ jamuna 116 వెరైటీని సాగు చేసుకొని అత్యధిక దిగుబడులు పొందుతారని ఆశిస్తున్నాము. ఇక్కడ మేము గమనిస్తున్న ఈ ఫీల్డ్ దాదాపుగా నాకైతే 35 క్వింటాల దాకా ఇప్పుడు ఆల్రెడీ కాపు ఉంది. ఆ 35 క్వింటాలు అవుద్ది అనుకుంటున్నాం. పై స్టెప్ మళ్ళా ఉంది. ఎటువంటి రోగాలు గాని ఏమి ఆశించకుండా తోట మంచి వర్ణంలో ఉందండి. ఈ మంచి వర్ణంలో ఇంకా ఉంది కాబట్టి ఇక్కడ ఒక గొప్ప విషయాన్ని ఈ ఊరు గురించి మాట్లాడుకోవాలి సార్. వీళ్ళకి నీటి ఎద్దడి. ఇక్కడ ఉన్న ఈ రావులాపురం గ్రామంలో ఒక నలుగురు అన్నదమ్ములు ఉంటే వంతులేసుకొని నీళ్లు పెట్టే పరిస్థితి అండి. నెలకి 2 సార్లు వస్తుందో ఒకసారి వంతు వస్తుందో కూడా తెలియదు. ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా ఇంత ఎద్దడిలో కూడా ఇలాంటి వాతావరణాన్ని తట్టుకొని కూడా ఈ jamuna 116 అనే వెరైటీ రైతుకి ఇంత గొప్ప దిగుబడి ఇచ్చే విధంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ వెరైటీని సాగు చేసుకుని మంచి దిగుబడి పొందవచ్చు. ఇలాంటి బెట్ట వాతావరణం నీళ్లు లేని ఈ విలేజ్ లోనే 35 నుంచి 40 క్వింటాలు వస్తుందంటే పుష్కలంగా నీళ్లున్నటువంటి రైతు సోదరులకి దాదాపుగా 40 క్వింటాల నుంచి 45 క్వింటాలు, 50 క్వింటాలను కూడా తీసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు meleena seeds వారి jamuna 116 వెరైటీని సాగు చేసుకుని అత్యధిక దిగుబడులు పొందుతారని ఒక డిస్ట్రిబ్యూటర్ గా ఆశిస్తున్నాను.
Thank you sir.
Thank you sir.
Thank you.
రైతు సోదరులందరికీ కూడా మరీ ముఖ్యంగా మనం చెప్పదలసింది ఏంటంటే జర్మినేషన్, మొలక శాతం. అన్న మీరు సీడు తెచ్చారు, వేసారు, మీరే సొంతంగా పెంచుకున్నారు కన్నా, మొలక శాతం ఎలా ఉందన్న?
పెంచుకున్నాను, బాగుంది, సూపర్.
మొలక శాతం బాగుందిగా. మంది ప్రతి ప్యాకెట్ మీద కూడా QR code ఉంటదండి. ఈ QR code అనేది స్కాన్ చేసుకుంటే మనం స్మార్ట్ మొబైల్, పెద్ద మొబైల్ ద్వారా కనుక స్కాన్ చేసుకుంటే మనకి 100 విత్తనాలలో ఖచ్చితంగా 90 పైన మొలుస్తాయండి. 100 విత్తనాలలో 90 పైన ఉంటేనే మనం లాట్ రిలీజ్ చేసేది, ప్యాకింగ్ కూడా తయారు చేసేది. మీకు మొలక శాతం అనేది తెలుస్తుంది. ఇంకొకటి జెనెటిక్ ప్యూరిటీ, స్వచ్ఛత నాణ్యత అనేది కూడా ఖచ్చితంగా తెలుస్తుందండి. మినిమం 98, 99 కూడా ఉంటదండి జెనెటిక్ ప్యూరిటీ కూడా. రైతు సోదరులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇంకొక విషయం, పంట మార్పిడి అనేది కూడా సాధ్యమైనంత వరకు రైతులందరూ కూడా చేసుకోండి. పంట మార్పిడి, ఏగిలి అనేది మార్చండి. ఏగిలి మార్చడం వల్ల కిలో కూడా మీరు పశువులేరు, జీవాలేరు, కోడి ఎరువు కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువ వేసుకోవటానికి ట్రై చేయండి. దానివల్ల తెగుళ్ళు రోగాలు అనేది వాటి బారిన పడకుండా మనకి అత్యధికంగా దిగుబడి అనేది ఖచ్చితంగా వస్తదండి రైతు సోదరులందరూ. మరీ ముఖ్యంగా రైతులు కూడా ఇప్పుడు కొంచెం మార్పు అనేది మీకు రావాలి. మనం ఏ షాప్ దగ్గర మందులు కొట్టుకాడికి వెళ్ళి కూడా మనం దోమ నల్లి ఎక్కువ దోమ మందు నల్లి మందు అనేది మనం ఎక్కువ వాడుతున్నాం. ఏందన్నా వాస్తవమా కదా? మనం దోమ నల్లే వాడుతున్నాం. తెగులు మందులు కూడా వాడండి. మనకి ఈ సంవత్సరం విపరీతంగా తాలుగాయ కావటానికి కారణం కూడా మనం తెగులు మందులు వాడకపోవటమే. తెగులు మందులు కూడా 2-3 ట్రిప్పులకు ఒకసారి వాడండి. ఇంకొక విషయం, న్యూట్రియన్స్ కూడా వాడండి. సదా రైతు సేవలో meleena seeds.